Good morning friends, నా పేరు వచ్చేసి gopalreddy. నేర్పుగా సంబాషణ సాగించటం ఎలా? మంచి వక్త కావటానికి కాకపోవటానికి ఉన్న తేడాను సులువుగా మీరు అర్థం చేసుకోవాలనుకుంటే దిగువ ఉన్న 5 సూత్రాలను పరిశీలించండి. మొదటిది వచ్చేసి మీరు ఏం చెప్పదలుచుకున్నారనేది తెలుసుకోండి. ఏం చెప్పాలన్న స్పష్టత మీకు లేనప్పుడు మాట్లాడటానికి సిద్ధపడకండి. అసలు నోరు తెరవకుండా ఉండటం మంచిది. ఆత్మవిశ్వాసంతో, పరిపూర్ణమైన సాధికారతతో తగినంత జ్ఞానం మాట్లాడండి. రెండోది వచ్చేసి మీరు చెప్పదలుచుకున్నది ఏదో చెప్పేసి కూర్చోండి. సాధ్యమైనంత క్లుప్తంగా విషయం మేరకు చెప్పేసి వచ్చి కూర్చోండి. తక్కువ మాట్లాడిన వాళ్ళు విమర్శలకు గురైన దాఖలాలు లేవు. మీ నుంచి ఎవరైనా ఎక్కువ ఆశిస్తే వాళ్ళే మిమ్మల్ని ప్రసంగించమని అడుగుతారు. విజేతగా బయటపడడానికి ప్రయత్నించండి. మూడోది వచ్చేసి సభికుల వంక చూస్తూ మాట్లాడండి. దీని ప్రాధాన్యతను లోతుగా వివరించడం కష్టం. ఇంతకు ముందు చెప్పుకున్నట్టు మాట్లాడడానికి అర్హులైన వారు అనుకున్నప్పుడు వారి వంక చూసి మాట్లాడమే. ప్రసంగాలు చూసి చదివే వ్యక్తులు ఆకట్టుకోవడం అరుదు. నాలుగోది వచ్చేసి సభికులను ఆసక్తి కలిగించే అంశాలను ఎంచుకోండి. మీరేం చెబుతున్నారనేది ప్రధానం కాదు, సభికులు ఇష్టపడే అంశాలను ఎంచుకున్నారా లేదా అనేది ముఖ్యం. వక్త కంటే సభికుల ఆసక్తి పరమోత్కృష్టమైనది. వక్తగా పేరు తెచ్చుకోవటానికి అనుసరించవలసిన పద్ధతి ఏమిటంటే వారికి నచ్చిన విషయం చెప్పడమే. ఐదోది వచ్చేసి సుదీర్ఘమైన ప్రసంగాలు చేయటానికి సిద్ధపడకండి. కొద్దిమంది మాత్రమే ధారాళంగా మాట్లాడి విజయవంతం కాగలరు. సహజంగా మీరు ఉండటానికి ప్రయత్నించండి. ప్రసంగంలో అదే ధోరణి కనపరచండి. మీరేం చెప్పదలుచుకున్నారో అది సహజంగా చెప్పటానికి ప్రయత్నించండి. Okay friends, thank you, thank you so much.
మరింత బేరమాడాలన్న నిర్ణయానికి వస్తారు. మీ ఆందోళనను దాచిపెట్టుకోండి. ఈ విషయంలో నటుడిగా వ్యవహరించండి. నాలుగవది వచ్చేసి ఇతరులను తక్కువ చేసి మీ ఆధిక్యాన్ని ప్రదర్శించటానికి ప్రయత్నించకండి. మీ యోగ్యతలు, గుణగుణాలపైన ఆధారపడండి. అంతే తప్ప ఇతరులను చెడ్డగా చూపించి మీ గొప్పతనాన్ని చాటుకోవాలని చూడకండి. జీవితంలో నిజమైన ప్రగతి మీ ప్రయత్నాలు, శక్తి సామర్థ్యాలపైన ఆధారపడతాయి. శవాలను దాటుకుని ఎక్కువ దూరం ప్రయాణించలేరు. మీకే ప్రాధాన్యం ఇచ్చుకోండి. మీ యోగ్యతలపైన ఆధారపడినప్పుడు ఇది సాధ్యమవుతుంది. మిమ్మల్ని గొప్పగా చూపించుకోవాలనే ప్రయత్నంలో ఇతరులను తక్కువ చేయటానికి ప్రయత్నిస్తే అప్పుడు ప్రాధాన్యం వారికే దక్కుతుంది, మీకు ఎంత మాత్రం కాదు. ఐదవది వచ్చేసి ఘర్షణ లేకుండా చూసుకోండి. మీరు ఎవరి గురించైనా మంచిగా మాట్లాడలేకపోతే అసలు నోరు తెరవకుండా ఉండటం మంచిది. ఇతరుల మీదకు దూకుడుగా వెళ్ళటం తప్పు. మీరు వాళ్ళను ఢీకొనే ప్రయత్నం చేస్తే అది తిరిగొచ్చి మిమ్మల్నే తాకుతుంది. ఇలా ప్రవర్తించడం వల్ల వ్యక్తి అంతరంగం బయటపడుతుంది. మీరు కఠినంగా, సూటిగా ఉండండి, అంతే తప్ప ఘర్షణ ఎంత మాత్రం వద్దు. Okay friends, thank you, thank you so much.